హాయ్ అండి, బజ్జీలు చేస్తున్నాను. వీడియో చేసి చాలా రోజులైంది. మా వంటగది పక్కన గుమ్మం చెదలు పట్టి పాడైపోయింది. దాన్ని మార్చటం వల్ల లేట్ అయింది, అందుకనే చేయలేదు ఇన్ని రోజులు బట్టి. మీరందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు బజ్జీలు చేస్తున్నానండి. దానికి ఏమేం కావాలో చూపిస్తాను. పచ్చిమిరకాయలు తీసుకున్నాను ఒక డజను, కొంచెం వాము ఉప్పేసి దంచి పెట్టుకున్నాను. రెండు స్పూన్లు బియ్యపిండి తీసుకున్నాను. కొంచెం వంట సోడా తీసుకున్నాను. కొంచెం పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొంచెం పకోడీకని తీసుకున్నాను. కొన్ని వామాకులు తీసుకున్నాను. వామాకులతో బజ్జీలు చేసుకుంటే చాలా బాగుంటాయి కదా, మంచిదని తీసుకున్నాను. అవి ఇప్పుడు బజ్జీలు చేస్తున్నాను. శనగపిండి కొంచెం పావు కేజీ ఉంటుంది, పావు కేజీ తీసుకున్నాను. కొంచెం ఉప్పు వేసి కలిపి పెట్టుకుంటాను. ఈ పచ్చిమిరకాయలు ఇలా కట్ చేసేసి వాము ఉప్పు పెట్టాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మేమైతే ఇలానే చేసుకుంటాము. కొంతమంది కొందరేంటో చట్నీ కూడా పెడతారు, కొంతమంది చింతపండు పుట్నాల పప్పు పెడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మేమైతే ఇలా వాము పెట్టేసి చేసుకుంటాము. మేము చేసుకునేలాగా చూపించాలని చూపిస్తున్నాను. పచ్చిమిరకాయలు ఇలా మధ్యలోకి కట్ చేసిన తర్వాత వాము ఉప్పు ఇలా స్టఫింగ్ చేయాలి. మరీ ఎక్కువగా పెట్టకూడదు, ఉప్పు ఎక్కువ ఉంటుంది, ఉప్పు ఉంటుంది కాబట్టి ఇలా పెట్టాలి. వాముతో చాలా బాగుంటాయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. వాము ఉప్పు కలిపి ఇలా పెట్టాలి. ఇలా చాలా టేస్ట్గా ఉంటాయి. రెండు స్పూన్లు బియ్యపిండి వేస్తున్నాను. కొంచెం వంట సోడా వేస్తున్నాను. వాటర్ పోసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, మరీ పలసగా కలుపుకూడదు.
బజ్జీలు ఇలా ముంచి ఒకసారి ఇలా గిన్నెకి రాసి ఇలా వేయాలి. నూనె కాగలేదు అంటే ఎక్కువ ఎక్కువ వేయకోకుండా బండికి సరిపోయినన్నే వేయాలి. మనకు తిప్పటానికి ఖాళీ ఉండాలి కదా. అది ఒక్కసారి అయితే బాగోదు. అన్నీ ఇలానే చేసుకోవాలి. బజ్జీలు వేయటం అయిపోయింది. ఇప్పుడు వామాకుతో బజ్జీలు వేస్తున్నాను. అదే పిండిలో కొంచెం కలిపేసింది ఉంచుకున్నాను. వామాకులు కూడా ఇలా ముంచేసి ఆకు పెద్దగా ఉన్నాయని మధ్యకి కట్ చేశాను.
అన్నీ ఇలానే చేసుకోవాలి. వామ్మకు రెండుగా కట్ చేశాను. పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండుగా కట్ చేసాము. సన్నగా ఉంటే చిన్నగా ఉంటే ఒకటే చేసుకోవచ్చు. ఆకు చాలా ఎడల్పుగా ఉంది కాబట్టి కట్ చేసాము. బజ్జీలు వేసిన పిండిలో కొంచెం మిగిలింది, దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బజ్జీ ఆకు వేసి మళ్ళీ ఇలా పకోడీ చేస్తున్నాను. ఇంకా అయిపోయినాయి, చేస్తున్నాను, కొంచెమే ఉంది. వామ్ బజ్జీ ఆకులు అన్నా ఇందాక అది బజ్జీ ఆకులు కాదు, వామాకులు, మర్చిపోయి బజ్జీ ఆకులు అన్నాను. వామాకులు సన్నగా కట్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇలా వేస్తున్నాను. ఆకు చాలా మంచిది కదా తింటే ఆరోగ్యానికి అని ఇలా చేస్తున్నాను. మీరు కూడా చిన్న కుండీలో పెట్టుకొని అలా పెట్టుకోండి. బజ్జీలు వేసిన ఆయిల్ కదా అది, వాము కొంచెం బయటకు వచ్చి నూనె అలా కలర్ మారింది, అందుకనే అందులో ఎర్రగా ఉందని చెప్తున్నాను. ఏమి కాదు, అది ఫ్రెష్ ఆయిలే ఇప్పుడు వేసింది. బజ్జీలు ఇలా నేను చూపించినట్టు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి వామాకుతో చేసినవి, అవి కూడా బాగుంటాయి. ఎవరైనా ఇళ్ళ దగ్గర పెట్టుకుంటారు కదా, చేసుకోండి. అలానే ఉంటానండి, బాయ్ అండి.